ఈ మోడర్న్ ప్రపంచంలో చాలా మంది సోషల్ మీడియాతోనే రోజులో సగం టైం స్పెండ్ చేస్తున్నారు. స్కూల్ పిల్లల నుంచి ఉద్యోగాలు చేసే వాళ్ళ వరకు అందరూ రీల్స్ వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ఇలా అప్లోడ్ చేసిన వీడియోలకి ఎక్కువగా లైక్స్ రావాలని కోరుకుంటున్నారు. ఎన్ని వీడియోలు అప్లోడ్ చేస్తున్నా లైక్స్ రావట్లేదని కొందరు నిరాశ చెందుతున్నారు. దీనిని బట్టి చూస్తే ఈ లైక్స్ మన జీవితాలని ఎంతగా ప్రభావితం చేసిందో చెప్పవచ్చు. మనుషులను ఇంతగా ప్రభావితం చేసిన ఈ లైక్ బటన్ ఎప్పుడు ఎలా వచ్చిందో తెలుసుకోవాలంటే వివరాల్లోకి వెళ్దాం. ఫ్రెండ్ ఫీడ్ అనే సోషల్ మీడియా అగ్రిగేటర్ 2007లో లైక్ బటన్ తీసుకొచ్చింది. ఎవరికి ఎలాంటి టాపిక్లు నచ్చుతాయి, ఎలాంటి కంటెంట్కి ఎక్కువగా స్పందిస్తారో తెలుసుకోవడానికి మాత్రమే ఈ లైక్ బటన్ను తీసుకొచ్చారట. కానీ తర్వాత దీనిని ఫేస్బుక్కి వినియోగించారట. ఈ లైక్ బటన్ను ఇంజనీర్లు Andrew Bosworth, Justin Rosenstein, Leah Perlman రూపొందించారు. ఈ బటన్ను మొదటిసారిగా 2009లో ఫేస్బుక్లో వినియోగించారు. అలా వచ్చిన లైక్ బటన్ ఇప్పుడు మనలో భాగమైపోయింది. ప్రస్తుతం లైక్ బటన్ లేని సోషల్ మీడియా లేదనే చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.